మనం ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కార్యాలయంలో ఉన్నాము. ఇక్కడ అన్నదానం, అన్న క్యాంటీన్ లాగా అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కొంచెం చాలా క్వాలిటీతోనే చాలా నాణ్యమైన ఫుడ్, హోటల్ ఫుడ్కి తీసిపోని విధంగా ఇక్కడ పెడతా ఉన్నారు. ఇస్త్రాకులు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఏం చట్నీ అమ్మ ఇది?
టమాటా పచ్చడి.
టమాటా పచ్చడి, టమాటా చట్నీ అంటారు, టమాటా పచ్చడి. రైస్ కూడా చివరికి వచ్చేసాం మనం. సో దాంతో పాటు ఈ పప్పు కూడా మంచి మంచి పప్పు, మనకి హోటల్ కర్రీస్కి తీసిపోయినటువంటి పప్పు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఇంకా సాంబారు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
మాస్టర్, ఇది సరిపోద్దా మీకు?
సాంబారు, మజ్జిగ, మంచి వెన్న దిగిన మజ్జిగ అనుకోండి, పెరుగు అనుకోండి. సో చాలా క్యూట్గా ఉన్నాయి పాల్లాగా. ఎలా ఉందమ్మా? పర్వాలేదా? కర్రీస్ ఎట్లున్నాయి? బాగానే ఉన్నాయా? ఎట్లుందండి?
బాగానే ఉన్నాయి.
పర్లేదు, టేస్టీగా ఉన్నాయా? మామూలుగా ఉన్నాయా?
టేస్ట్గా.
టేస్టీగానే ఉన్నాయా? ఎట్లా ఉంది?
ఇవాళ చేసిన భోజనం, ఇవాళ చేసిన వంటలు చాలా బాగున్నాయి.
ఏం బాగున్నాయి అందులో? పప్పా ఏం బాగున్నాయి?
పప్పు బాగుంది, చట్నీ బాగుంది, సాంబార్ కూడా చాలా నీట్గా చేశారు. ఇట్నే ప్రతిరోజు చేసి ఈ పేదవాళ్ళకి అందరూ భోజనాలు పెట్టాను. నాకు ధన్యవాదాలు సార్, చాలా బాగుంది.
ఎట్లుందండి?
బాగానే ఉంది.
బాగానే ఉంది. ఎలా ఉన్నాయి కర్రీస్ కింద?
చాలా బాగుంది. రోజు 150 నుంచి 200 మంది మంచిగా ఆహారం టయానికి వచ్చి తినిపోతున్నారు. చాలా అందరికీ కూడా చాలా ఆనందంగా కడుపు నిండా తినిపోతున్నారు.
ఎట్లా ఉంది నాన్న? బాగుందా? హలో, ఏం పేరు నీ పేరు?
పేరంటే చెప్పు.
స్కూల్కి వెళ్తావా? స్కూల్కి వెళ్తావా మరి? స్కూల్కి వెళ్తావా నువ్వు? వెళ్తావా? వెళ్తానంటుంది. ఇంకా తెలియదా? వెళ్ళాలా వద్దో తెలియట్లేదా నాన్న? ఇటువైపు చూడు, నా వైపు చూడు, నా వైపు చూడురా, ఇటు చూడు నాన్న, ఇటు చూడు, ఇటు చూడురా, నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడు. ఓకేనా? ఏం పేరు నీ పేరు? ఏం పేర్రా? జనరల్గా అయితే ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. ఈరోజు అన్న తారకరత్న, నందమూరి తారకరత్న మంచి సినీ నటుడు, రాజకీయంగా కూడా ఎమ్మెల్యేగా ఎంపీ కంటెస్ట్ చేస్తున్న క్రమంలో మన దూరం అయ్యారు. ఆ సందర్భాంతో పాటుగా ఇక్కడ మనకి ఫ్లెక్సీ కనిపిస్తూ ఉంది. 35వ వర్ధంతి సందర్భంగా తన్నీరు వెంకట్రావు గారి 35వ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఖమ్మం ఆఫీస్ నందు అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ఏర్పాటు చేశారు. 18/2/2005 వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేశారనేది ఇక్కడ తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ తన్నీరు వెంకట్రావు గారు అండ్ నందమూరి తారకరత్న వర్ధంతులకు సంబంధించినటువంటి కార్యక్రమాల సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనం చేస్తున్నట్టుగా మనం చూసుకోవచ్చు. ప్రతిరోజు స్పాన్సర్స్తో ఈ కార్యక్రమం నడుస్తూ ఉన్నాయి.